ఇక పాకిస్తాన్లను పాకిస్తానీ అని, హిందుస్థాన్లను హిందుస్థానీ అని ఇట్లా రకరకాలుగా పిలుస్తుంటారు కదా. అయితే పాకిస్తాన్ వాళ్ళని పాకిస్తానీ అని పిలవడంలో తప్పు లేదని చెప్పి సుప్రీంకోర్టు చెప్తుంది. అదేందో ముచ్చటొద్దాం. ఎవరినైనా పాకిస్తానీ, మియాంటియాన్ వంటి పేర్లతో పిలవడం మతపరమైన మనోభావాలను దెబ్బతీసే నేరం కాదని సుప్రీంకోర్టు పేర్కొంది. జార్ఖండ్ రాష్ట్రం చాస్ సబ్ డివిజనల్ ఆఫీసులో Urdu translator right to information RTI acting clerk దాఖలు చేసిన క్రిమినల్ కేసులో జస్టిస్ బివి నాగరత్న, సతీష్ చంద్ర శర్మలతో కూడిన డివిజన్ బెంచ్ ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆర్టీఐ కార్యకర్తను నిర్దోషిగా ప్రకటించింది. సో ఈ అప్పీల్పై ఫిబ్రవరి 11న కోర్టు ఇచ్చిన ఉత్తర్వుల్లో ఆర్టీఐ కింద సమాచారం ఇచ్చిన తనను పాకిస్తానీని మియాంటియాన్ అని పిలవడం ద్వారా మతపరమైన భావాలు దెబ్బతీశాడని ఉర్దూ ట్రాన్స్లేటర్ ఆరోపించారు. సో అయితే అది చాలా పేలవమైన స్టేట్మెంట్ అనడంలో సందేహం లేదు. అది మతపరమైన మనోభావాలను దెబ్బతీసేంత పెద్ద నేరం కాదని, అందువల్ల ఐపీసీ సెక్షన్ 298 కింద చేసిన అప్పీల్ను డిశ్చార్జ్ చేసినామని పేర్కొన్నారు. ఎవరినో పాకిస్తాన్ అన్నందుకు కోర్టుకు పోయారు. పాకిస్తాన్ అనడంలో తప్పులేదని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది.